నమస్తే, welcome to health zone. ఈ రోజు Health Zone లో కిడ్నీలో వచ్చే సమస్యలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చికిత్సా విధానం గురించి తెలుసుకోబోతున్నాం. వీటి గురించి వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో డాక్టర్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే.
నమస్కారం డాక్టర్ గారు. ముఖ్యంగా మనకు అసలు కిడ్నీ ఫెయిల్యూర్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయి, ప్రధానమైన రకాలు ఏంటో వివరిస్తారు?
మనకి కిడ్నీ ఫెయిలియర్ అనేది రెండు రకాలు. ఒకటి అక్యూట్ కిడ్నీ ఫెయిలియర్ అంటాం, ఒకటి క్రానిక్ కిడ్నీ ఫెయిలియర్ అని అంటాం. ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిలియర్ అనేది మనకి వెంటనే ఏదైనా జబ్బు వచ్చినప్పుడు మన కిడ్నీలు ఎంత బాగున్నా సడన్గా ఫెయిల్ అయినది అక్యూట్ కిడ్నీ ఫెయిలియర్ అంటాం. అదే కిడ్నీలు వేరే జబ్బుల మూలాన ఇప్పుడు మనకి డయాబెటీస్ ఉన్నా, హై బ్లడ్ ప్రెషర్ ఉన్నా క్రమంగా అది డ్యామేజ్ అయ్యేది క్రానిక్ కిడ్నీ ఫెయిలియర్ అని అంటాం.
ఓకే, అయితే మన క్రమక్రమంగా కిడ్నీలో స్టోన్స్ తో మొదలుకొని వేరే ఇతర వ్యాధులకు వ్యాపించదని క్రానిక్ ఫెయిల్యూర్ అంటూ ఉన్నా. మరి ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ రావడానికి ప్రధాన కారణాలు ఏంటంటారు?
ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిలియర్ అనేది చాలా కారణాలు ఉంటాయి. అది ఎర్లీ స్టేజెస్లో గుర్తించడం చాలా ముఖ్యం. ఇప్పుడు మన క్రియాటినిన్ ఎంతైనా ఉండొచ్చు. ఇప్పుడు మన క్రియాటినిన్ నార్మల్ లెవెల్స్ మేల్స్లో 0.1 నుంచి 1.1 ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ క్రియాటినిన్ 0.3% పెరిగినప్పుడే మన అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటాం. ఇంతకుముందు ఈ లాస్ట్ 2 ఇయర్స్లో దీంట్లో చాలా రీసెర్చ్ జరిగింది, చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి. ఇప్పుడు మన కిడ్నీలో చూస్తే మన కిడ్నీలో ఉన్న సెల్స్ చాలా సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్లో ఉన్న ఫస్ట్ ఏంటంటే డ్యామేజ్ అవ్వకుండా దానికి దెబ్బ తగులుతుంది, దెబ్బని ఇంజురీ అంటాం. ఇంతకుముందు మనం దీన్నే అక్యూట్ కిడ్నీ ఫెయిలియర్ అన్నాము. ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్లో అది అనకుండా అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటాం. అంటే కిడ్నీలో ఉన్న సెల్స్కి దెబ్బ తగిలినప్పుడే మనం డిటెక్ట్ చేస్తే ఎర్లీ స్టేజెస్లో మనకి ట్రీట్మెంట్ కూడా చాలా మంచిగా ఉంటాయి, రికవరీ చాలా తొందరగా అవుతాయని చాలా రీసెర్చ్ అయింది ఇది. అందుకు దీని క్లాసిఫికేషనే చేంజ్ అయింది. కాబట్టి మన క్రియాటినిన్ 0.3% పెరిగినప్పుడే దీన్ని అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటాం.
ఓకే, అయితే మనం అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ అనేది సడన్ గా జరుగుతుందని చెప్తూ ఉంటారు. మరి దానికి ముందుగానే మనం ఎటువంటి లక్షణాల ద్వారా దాన్ని ముందుగానే కనిపెట్టే అవకాశం ఉంటుందా?
ఇది అక్యూట్ కిడ్నీ ఇంజురీలో చాలా వరకు చాలా మందికి లక్షణాలు అనేది చాలా తక్కువ. సో ఇది ఒక విధంగా ఇప్పుడు మనం బ్లడ్ ప్రెషర్ అనేది సైలెంట్ కిల్లర్ అంటాం. అలాగే ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ కూడా ఒక విధంగా సైలెంట్ కిల్లర్. అంటే ఇది మనం టైంలో బ్లడ్ టెస్ట్ చేయకుండా ఇది గుర్తించబోతే ఇది చాలా సీరియస్ అయిన జబ్బు. ఇది సీరియస్ అయ్యి ఇంటెన్సివ్ కేర్కి వెళ్ళి మన ప్రాణానికే చాలా డేంజర్ అనేది.
అయితే ఎటువంటి వారు, ఏ వయసు వారిలో ఎక్కువగా మనం ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ లక్షణాలు చూస్తాం?
ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ జనరల్గా మనం 50 సంవత్సరాల తర్వాత ఎటువంటి జబ్బు వచ్చినా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ జనరల్గా ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ వచ్చేది 5 కారణాలు బ్రాడ్గా, మన 5 ఏళ్ళలాగా 5 కారణాలు. ఇప్పుడు ఎప్పుడైనా మనకి సివియర్గా ఇన్ఫెక్షన్ వస్తే ఇది కిడ్నీలు డ్యామేజ్ కావచ్చు. ఏ ఇన్ఫెక్షన్ అయినా ఉండొచ్చు. మనకి ఒక సివియర్ అయిన దెబ్బ తగలచ్చు, లేకపోతే ఛాతీలో ఇన్ఫెక్షన్ అయినా రావచ్చు, లేకపోతే యూరిన్లో ఇన్ఫెక్షన్స్ అయినా రావచ్చు. అలాగా ఇంకో ఇంపార్టెంట్ కారణం ఏంటంటే మనము డీహైడ్రేషన్ అంటాం. అంటే సడన్గా మనము సరిమైన వాటర్ తీసుకోకపోయినా అది వేరే కారణాలు ఉండొచ్చు, వాంతులు అవ్వచ్చు, యూరోషనాలు కావచ్చు, లేకపోతే బ్లడ్ లాస్ అయినా అవ్వచ్చు. ఇలాగా డీహైడ్రేషన్ అయినప్పుడు మన బ్లడ్ ప్రెషర్ సడన్గా ఫాల్ అయిపోయి కిడ్నీలకి సరైన బ్లడ్ ప్రెషరు అందనప్పుడు అది కిడ్నీలు కూడా చెడిపోవచ్చు. మూడో లక్షణం ఏంటంటే మనకి సరిపోయిన మందులు తీసుకోకపోతే కొన్ని మెడిసిన్స్ కూడా కిడ్నీలు హామీ చేయొచ్చు. దాంట్లో ముఖ్యమైనది కొన్ని నొప్పులకి తీసుకునేది ఐబుప్రోఫెను, అలాగే మనకి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఈ ప్యాంటాకు, ర్యాంటా ఇవన్నీ తీసుకునేవి కూడా కిడ్నీలు కి హామీ కలగచ్చు. ఈ నాలుగో ఇది ఏంటంటే మనకి కిడ్నీలో రాళ్ళు వచ్చి సడన్గా కిడ్నీలు బ్లాక్ అయిపోతే ఆ కిడ్నీలు బ్లాక్ మూలాన కిడ్నీలు ఉబ్బిపోయి దాంట్లో ఉన్న ఫిల్టర్స్ సరిగా పనిచేయకుండా సడన్గా కిడ్నీ ఫెయిలియర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఐదో విధం అనేది, ఐదో కారణము చాలా రేరు, ఆల్మోస్ట్ అరౌండ్ 20% రీజన్స్ ఉంటాయి. ఇది ఏంటంటే చాలామంది ఇది చాలా లేటుగా డిటెక్ట్ చేస్తారు. ఇది జనరల్గా ఈ డయాగ్నోస్ చేయాలంటే కూడా మనకి కిడ్నీ బయాప్సీ అవసరం ఉంటాయి. దీన్ని ఏమంటామంటే కిడ్నీలో ఉన్న ఇన్ఫ్లమేషన్, గ్లోమెరులోనెఫ్రైటిస్, అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఏమన్నా మారిపోయి సడన్గా మన ఇమ్యూన్ సిస్టమ్ మన కిడ్నీలు కాదని ఆ కిడ్నీలనే అటాక్ చేసినప్పుడు ఇట వస్తాయి. అది కూడా మనం ఈ అన్ని అనుకున్న 5 కండిషన్స్లో మనకి ఎర్లీగా డిటెక్ట్ చేసి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే కిడ్నీలు అనేది కంప్లీట్గా రికవర్ అయిపోతాయి.
ఓకే.
అదే మనం ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీని లేట్ చేస్తే అది పర్మనెంట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే అసలు ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్లో మనకి ఇది జరిగినప్పుడు, ఫెయిల్యూర్ జరిగినప్పుడు మనిషి బాడీలో ఎటువంటి చేంజెస్ చూస్తాం?
జనరల్గా ఏంటంటే అక్యూట్ కిడ్నీ ఇంజరీలో మనకి సడన్గా క్రియాటినిన్ ఎక్కువ అయ్యే మూలాన చాలామందికి నీరసంగా ఉంటాము, ఏంటంటే వాంతులు అవుతాము, కాల్లో నీళ్ళు రావటము, ఆయాసము, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఈ లక్షణాలు చూసి ఏదో వైరస్ ఇన్ఫెక్షను ఏదో అని కరెక్ట్ టైంకి డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే ఇది డిలే డయాగ్నోసిస్ అయ్యి అది కిడ్నీలో కంప్లీట్గా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. మరి దీన్ని మనం ఎలా గుర్తించాలి? టెస్టింగ్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది?
ఇది గుర్తించడం చాలా ఈజీ అండి. మనం సింపుల్గా ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు జనరల్గా మన కొన్ని సరైన క్వశ్చన్స్ అడుగుతారు. ఆ క్వశ్చన్స్ అడిగి ఎగ్జామిన్ చేసినప్పుడు మన బ్లడ్ ప్రెషర్ తక్కువ ఉన్నదంటే సరే ఇది బ్లడ్ ప్రెషర్ తక్కువ ఉన్నది, రక్తం తక్కువ ఉన్నది, దీని మూలాన కిడ్నీస్కి సరిగా బ్లడ్ అందట్లేదు అని ఈజీగా తెలిసిపోతాయి. ఇంకోటి ఏంటంటే మనకి బ్లడ్ టెస్ట్ కూడా చేస్తే ఈ క్రియాటినిన్ అనేది ఇది ఏంటంటే కిడ్నీకి సంబంధించిన స్పెషల్ బ్లడ్ టెస్ట్. ఈ క్రియాటినిన్ మనకి పెరిగితే అది అక్యూట్ కిడ్నీ ఇంజురీ అని చెప్పచ్చు.
ఓకే. అయితే మనం పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం వల్ల కూడా ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ జరుగుతూ ఉంటుందా?
ఇది మనకి అన్ని పెయిన్ కిల్లర్స్ మూలాన రాదు, కానీ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అని ఒక గ్రూప్ ఉన్నది. అంటే ఐబుప్రోఫెయిన్ లాంటి పెయిన్ కిల్లర్స్ మూలాన ఎక్కువ రోజులు వాడితే డెఫినెట్గా ఈ కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే మరి ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ కనుక మనం ఇనిషియల్ స్టేజ్లో గుర్తించలేకపోతే కనుక అది క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్కి దారితీస్తుందా?
అది మనం అక్యూట్ కిడ్నీ ఇంజురీ సరిగా టైంలో గుర్తించపోతే ఏమవుతుందంటే ఆ కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ అన్నీ డ్యామేజ్ అయ్యి కంప్లీట్గా ఒక్కసారి కిడ్నీలో ఫిల్టర్స్ డ్యామేజ్ అయిన తర్వాత అవి రిపేర్ అవుతాం అనేది సహజం కాదు. ఆ స్టేజ్లో ఇది క్రానిక్ కిడ్నీ డిజీజ్ కింద జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే. మరి క్రానిక్ స్టేజ్ వరకు దారి తీయకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందుగానే ఇనిషియల్ స్టేజ్లో?
ఇప్పుడు ఏంటంటే మనం ఇనిషియల్గా ఏ మందులు వాడినా అవి కిడ్నీకి సరిపోయినాయా సరిపోలేదా, ఆ మందులు అవసరమా మనకి అవసరం లేదా అని మీ డాక్టర్ని డెఫినెట్గా అడుగుతూ ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారంటే హోమియోపతిక్ మెడిసిన్స్ చాలా సేఫ్ అనుకుంటారు. కానీ మేము చాలా మందిని ఈ హోమియోపతి మెడిసిన్స్ వాడిన వాళ్ళను కూడా కిడ్నీ డ్యామేజ్ చూస్తూనే ఉంటాము. సో ఏ మెడిసిన్ వాడినా దానికి ఏమైనా కిడ్నీకి ఎఫెక్ట్ ఉన్నదా లేదా అనేది చూస్తూ ఉండాలి.
Right
ఇంకోటి ఏంటంటే మీకు ఏమైనా జ్వరం ఎక్కువ వచ్చినా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి తగిన యాంటీబయాటిక్స్ శిక్ష తీసుకుంటూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే వాంతులు అయినా విరోచనాలు సివియర్గా అయ్యి మీ బ్లడ్ ప్రెషరు తక్కువ అయినప్పుడు, అంటే మీకు జనరల్గా బ్లడ్ ప్రెషర్ తక్కువ అయినప్పుడు కూర్చొని నిలబడినప్పుడు కళ్ళు తిరిగినట్టు అలాగా అవుతూ ఉంటాయి.
right
ఇవన్నీ లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే వాళ్ళు కరెక్ట్ టైంలో ఫ్లూయిడ్స్ అటాటి ఎక్కిస్తే, సెలైన్ ఎక్కిస్తే మనకి కిడ్నీలు కాపాడుకోవచ్చు.
రైట్ డాక్టర్, కాలర్ రెడీగా ఉన్నారు. బళ్ళారి నుంచి రజనీ గారు, నమస్తే అండి.
నమస్కారం అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే.
డాక్టర్ గారు ఉన్నారు, చెప్పండి సమస్య ఏంటో.
సార్, మా బాబుకి 2 కిడ్నీలు ఫెయిల్ అయినాయి. చూపిస్తున్నామండి. క్రియాటినిన్ వచ్చేసి ఇప్పుడు చాలా పెరిగిపోయింది అన్నమాట. ఫస్ట్లో మేము ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు 12 ఉంది, ఇప్పుడు 19కి వచ్చింది.
ఓకే అండి.
సెల్వెమార్ టాబ్లెట్ రోజు భోజనం జతకి 4 సార్లు వాడమని చెప్తున్నారు. అది వాడుతున్నా కూడా నేను పెరిటోనియల్ డయాలసిస్ చేస్తున్నాను, ఇంట్లో నేనే చేస్తున్నాను.
వెరీ గుడ్ అండి.
కానీ క్రియాటినిన్ తగ్గట్లేదండి.
ఇప్పుడు మీ బాబుకి ఎంత వయసు అండి?
మా బాబుకి ఇప్పుడు 14 సంవత్సరాలండి.
14 సంవత్సరాలు. అండ్ కిడ్నీ ఫెయిలియర్ ఎందుకు వచ్చిందని చెప్పారండి డాక్టర్ గారు?
ఏం చెప్పలేదండి. అంటే బాబుకి వయసుతో పాటు పెరగలేదు, కిడ్నీ పెరగలేదు అని చెప్తున్నారు.
ఓకే. అంటే మీరు చెప్పిన క్రియాటినిన్ ప్రకారము ఈ డయాలసిస్ అనేది కంపల్సరీ చేయాలండి.
చేస్తున్నానండి. పెరిటోనియల్ డయాలసిస్ రోజు 2 బ్యాగులు చేస్తున్నానండి. 1.5 ఒకటి, 2.5 ఒకటి.
2.5. ఇప్పుడు ఆ క్రియాటినిన్ మీకు డయాలసిస్ చేసినా తగ్గట్లేదంటే ఆ కడుపులో ఉన్న మన మెంబ్రేను ఏమైనా దెబ్బతినిందా, ఆ డయాలసిస్ ఎఫెక్ట్ లేదా అని చూడాలి. దానికి కొన్ని స్పెషల్ టెస్ట్లు మీ నెఫ్రాలజిస్ట్ని కనుక్కుంటే వాళ్ళు చేస్తారు. దీన్ని ఎఫికసీ టెస్ట్లు అని అంటాం స్పెషల్గా.
అదేనండి.
ఆ టెస్టులు చేసి ఇటువంటి, ఎందుకంటే మనము ఈ పెరిటోనియల్ డయాలసిస్ చేసినప్పుడు కడుపులో ఉన్న మెంబ్రెయిన్ ఈ డయాలసిస్ చేస్తూ ఉంటాయి. కొన్ని రోజులు అయిన తర్వాత ఆ మెంబ్రెయిన్ కూడా దెబ్బతిని సరిగా ఎఫెక్టివ్నెస్ పోతుంది. ఇది జనరల్గా ఏంటంటే 5 years తర్వాత అవుతుంది మనకి.
అంటే బాబుకి ఒక 3 times infection అయ్యిందండి. రైట్ సైడ్ ఉండే క్యాథిలేటర్ తీసేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వేశారు.
ఓకే.
లెఫ్ట్ సైడ్కి వేసినప్పటి నుంచి క్రియాటిని తగ్గట్లేదు. అంతకుముందు 7, 6 ఉండేది, ఇప్పుడు ఒకేసారి 19కి వెళ్ళిపోయింది అనమాట.
అదే ఇప్పుడు జనరల్గా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా ఈ మన కడుపులో ఉన్న మెంబ్రెయిను డ్యామేజ్ అయ్యి దాంట్లో మచ్చలు అనేది డెవలప్ అవుతాయి. అట్లా మచ్చలు డెవలప్ అయినప్పుడు ఈ డయాలసిస్ చాలా ఎఫెక్టివ్ ఉండదు. కానీ దీనికి క్రియాటినిన్ కాకుండా ఒక స్పెషల్ టెస్ట్ చేస్తారు. అంటే ఈ ఫ్లూయిడ్లో ఉన్న క్రియాటినిన్ ఎంత,
అవును sir, fluid test, PET test అని చెప్పి చేశారండి. ఒకటి
పెట్ టెస్ట్ అండి. ఆ పెట్
పెట్ టెస్ట్ చేశారు, శాంపిల్స్ అవి ఇచ్చేసి వచ్చాము. రిపోర్ట్ చూసుకోవాలని చెప్తున్నారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు రిపోర్ట్ చూడాలి అంటున్నారు.
ఇప్పుడు మనకి పెట్ టెస్ట్లో మనకి తెలిసిపోతుంది ఏంటంటే ఆ మెంబ్రెయిన్ సరిగా పనిచేస్తుందా చేయట్లేదా. ఆ మెంబ్రెయిన్ సరిగా పనిచేయకపోయినప్పుడు మనం కంపల్సరీగా డయాలసిస్, పెరిటోనియల్ డయాలసిస్ ఆపేసి హీమోడయాలసిస్ షిఫ్ట్ కావాలి. కానీ మీ బాబుకి సైమల్టేనియస్గా ఏంటంటే మనం ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసే అవకాశము, దానికి సరిగా అయిన టెస్టులు కూడా మీ నెఫ్రాలజిస్ట్ని అడిగి చేయించుకోవాలండి.
రైట్ డాక్టర్, నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. ఎర్రవల్లి నుంచి రాంబాబు గారు, నమస్తే అండి. హలో
హలో
రాంబాబు గారు, దయచేసి మీరు ఫస్ట్ టీవీ సౌండ్ తగ్గించండి. టీవీ సౌండ్ తగ్గించి డాక్టర్ గారు ఉన్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అడగండి.
ఓకే, నమస్తే.
చెప్పండి సార్.
హలో,
చెప్పండి సార్.
అదే
హలో.
హలో,
రాంబాబు గారు, టీవీ సౌండ్ ఆఫ్ చేశారండి ఫస్ట్?
చేశాను.
మీరు పక్కకు రండి, పక్కకు వచ్చేసి ఫోన్లో మాట్లాడండి. డాక్టర్ గారు వింటూ ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే అండి, చెప్పండి.
హలో,
హలో, నమస్కారం అండి, చెప్పండి అండి.
అది కిడ్నీలో స్టోన్స్ ఆపరేషన్ తీయించుకున్నామండి. అది తీయించుకున్న తర్వాత అప్పుడప్పుడు వెనక బ్యాక్ సైడ్ నొప్పి వస్తుందండి. అది దానివల్ల ఏంటి కారణం?
అంటే మనం కిడ్నీ స్టోన్లు ఎప్పుడు తీపించుకున్నారండి? ఎన్ని నెలలు అవుతుంది?
4 సంవత్సరాల క్రితం తీయించుకున్నామండి.
ఓకే.
అది ఇప్పుడు నొప్పి వస్తుందండి బ్యాక్ సైడ్.
ఇప్పుడు జనరల్గా ఇంతకుముందు మీకు కిడ్నీ స్టోన్లు తీసి ఇప్పుడు మళ్ళీ నొప్పి వస్తుందంటే మళ్ళీ ఒక స్కాన్ అనేది, అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది చేపియాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి మనకి కిడ్నీ స్టోన్స్ డెవలప్ అయిందంటే మనకి మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ డెవలప్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఒక్కసారి మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక అల్ట్రాసౌండ్ అనేది చేపియాల అవసరం ఉంటుంది.
Scanning sir.
Scan చేపిండి. ఎందుకంటే జనరల్గా మీకు ఒక్కసారి స్టోన్ ఫామ్ అవుతే మీకు చాలా రిస్క్ ఎక్కువ ఉంటాయి, మళ్ళీ స్టోన్ ఫామ్ అయ్యే రిస్క్ ఉంటుంది.
Right, thanks for calling అండి. డాక్టర్ గారు, మనకి ఇప్పుడు అసలు డయాలసిస్ అనేది ఎప్పుడు అవసరం అవుతుంది?
ఇప్పుడు డయాలసిస్ అనేది ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీలో కూడా కొన్నిసార్లు డయాలసిస్ అవసరం ఉంటాయి. అంటే ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ తొందరగా డయాగ్నోస్ చేయకపోతే, డిలే అవుతే సడన్గా మనకి క్రియాటినిన్ చాలా ఎక్కువ అయిపోతుంది. జనరల్గా ఏంటంటే ఈ క్రానిక్ కిడ్నీ డిజీజ్ అంటే నిదానంగా క్రియాటిన్ పెరిగినప్పుడు మనం క్రియాటినిన్ సుమారుగా 7, 8 వరకు కూడా ఆగొచ్చు. కానీ ఈ కిడ్నీ ఇంజురీలో నార్మల్ క్రియాటినిన్ నుంచి ఒక 4కి పెరిగిన జనరల్గా మనకి ఏంటంటే ఆయాసం ఎక్కువ అయిపోతాము, మన పొటాషియం చాలా ఎక్కువ అయిపోతాము, ఇటాటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ సిచ్యువేషన్లో మనం డయాలసిస్ చేయకపోతే అది లైఫ్ థ్రెటనింగ్ కండిషన్. కాబట్టి ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ వచ్చినప్పుడు నీరు ఎక్కువైపోయి, అంటే కాల్లో నీళ్ళు ఎక్కువైపోయి, లంగ్స్లో నీరు చేరి, పొటాషియం అనేది ఎక్కువైనప్పుడు, లేకపోతే యాసిడ్ బిల్డ్ అయినప్పుడు డయాలసిస్ అవసరం ఉంటాయి. ఈ డయాలసిస్ కూడా మనం ఏం చేస్తామంటే జనరల్గా ఏంటంటే ఈ డయాలసిస్ చేసినప్పుడు ఈ క్రియాటిన్ తక్కువ చేసి ఈ మెటబాలిజం అంటే యాసిడ్ని తీసేసి పొటాషియము ఎన్ని డయాలసిస్ ద్వారా తీయగలుగుతాం. తీసేసి ఈ కిడ్నీ ఎందుకు చెడిపోయింది, దీన్ని రిపేర్ చేయగలుగుతాం అనేది మన నెక్స్ట్ పాయింట్. దాన్ని అది చేస్తాంకు మనం కొన్ని స్పెషల్ బ్లడ్ టెస్ట్ చేయొచ్చు. చేసి కొన్నిసార్లు మనకి తెలిసిపోతే దాని ద్వారా, అది తెలియనప్పుడు మనము నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే కిడ్నీ బయాప్సీ అని చేయాల్సి వస్తుంది. బయాప్సీ అంటే మనము కిడ్నీలో ఒక సన్నమైన నీడిల్ పెట్టేసి ఒక చిన్న ముక్క తీసి దాన్ని మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేస్తే మనకి కరెక్ట్గా ఎందుకు ఈ కిడ్నీ ఫెయిల్ అయింది తెలిసిపోతుంది. తెలిసినప్పుడు దానికి సరమైన మందులు వాడితే కిడ్నీస్ రికవర్ అయ్యే అవకాశం ఉంటే డయాలసిస్ నుంచి కూడా మనం బయటపడవచ్చు.
రైట్ డాక్టర్, నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు వైజాగ్ నుంచి రమాదేవి గారు. నమస్తే అండి.
హలో, రైట్ కాల్ డిస్కనెక్ట్ అయింది డాక్టర్. మనం ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్కి సంబంధించి మరి చికిత్సా విధానం ఏ విధంగా అవుతుంది?
దీనికి మీనింగ్ ఏంటంటే చాలా వరకు 80% of the cases either severe infection మూలానైనా లేకపోతే డీహైడ్రేషన్ మూలానైనా ఉంటాయి. ఈ అటార్ సిచ్యుయేషన్లో మనము ఉట్టి అడ్మిట్ చేసి సెలైన్ ఎక్కించి వారికి సరమైన యాంటీబయాటిక్స్ ఇస్తే చాలా వరకు కిడ్నీస్ రికవర్ అవుతాయి. కొన్ని మందులు కూడా ఇట్లాంటి ఇంజురీ వచ్చినప్పుడు కొన్ని మెడిసిన్స్ కూడా ఆపాలి అవసరం ఉంటుంది. నేను యూకేలో పనిచేసినప్పుడు ఏంటంటే కొన్ని ప్యాకేజ్ డెవలప్ చేసాం. అంటే సిక్ డే రూల్స్ అని డెవలప్ చేసాం. అంటే ఎవరైనా సరిగా లేనప్పుడు, హెల్త్ సరిగా లేనప్పుడు వాళ్ళకి ఉన్న మెడిసిన్స్ కూడా కొన్ని ఆపాలని అడ్వైస్ చేస్తాం.
ఓకే,
అట్లాంటి మెడిసిన్స్ ఏంటంటే వాళ్ళు పెయిన్ కిల్లర్స్ మీద ఉన్నా, కొన్ని బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్స్ మీద ఉన్నా అవి కొన్ని టెంపరీగా ఆపాలి. ఎందుకంటే మనకి బ్లడ్ ప్రెషర్ సడన్గా డిక్రీజ్ అయినప్పుడు మనం బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్స్ వాడితే ఇంకా బ్లడ్ ప్రెషర్ తక్కువ అయ్యి కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటాయి. అందుకు జనరల్గా బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి వాళ్ళని ఇంట్లోనే బ్లడ్ ప్రెషర్ మెజర్ చేసుకొని వాళ్ళకి ఏంటంటే జ్వరము అటు వచ్చినప్పుడు బ్లడ్ ప్రెషర్ తక్కువ ఉన్నప్పుడు ఆ బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్స్ కూడా మానని చెప్తాం. అదే డయాబెటిక్ పేషెంట్స్ మెట్ఫార్మిన్ మీద చాలామంది ఉంటారు. వాళ్ళకి ఇట యురోషనాలైన వాంతులు అయినప్పుడు టెంపరీగా ఆ మెట్ఫార్మిన్ కూడా ఆపని చెప్తాం. అది మళ్ళీ వాళ్ళు సరిగా అయినప్పుడు మళ్ళీ మెట్ఫార్మిన్ బ్యాక్ వెళ్ళచ్చు. వీటిని సిక్ డే రూల్స్ అంటే మన ఇంట్లోనే ఉండి జాగ్రత్త తీసుకోవచ్చు.
అండ్ ఒక నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు హైదరాబాద్ నుంచి శంకర్ గారు. నమస్తే అండి.
హలో
సార్, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే, ఇవ్వండి డాక్టర్.
చెప్పండి.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నేను హైదరాబాద్ మలక్పేట్కి వెళ్ళి శంకర్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి శంకర్ గారు.
సార్ నాకు ఈ కిడ్నీలో స్టోన్స్ ఒక 5 years back form అయినాయి సార్. అది నేను సర్జరీ చేయించుకున్నాను ముందుకెళ్ళి. దాని తర్వాత మళ్ళీ ఒక 4-5 years అయిందండి. దాని తర్వాత మళ్ళీ ఫామ్ అయినాయండి నాకు. అయితే మొన్న నేను మళ్ళీ సర్జరీ చేయించానండి. అది వెనకకెళ్ళి హోల్ చేసి చేశారండి.
ఓకే అండి.
చాలా వచ్చాయండి స్టోన్స్, ఒక 10-15 స్టోన్స్ వరకు వచ్చాయి. అయితే వాటిని ల్యాబ్కి పంపించారండి, ఎందుకు ఫామ్ అయినాయి అనేసి.
ఓకే అండి.
ల్యాబ్ రిపోర్ట్ వచ్చేసి 81% యూరిక్ యాసిడ్ వల్ల ఫామ్ అయిందని రిపోర్ట్ వచ్చిందండి.
ఓకే.
తర్వాత అన్నీ చేసేసారండి. ఎందుకని ఇట్లా ఊరికే వస్తున్నాయి, దానికి ఏమన్నా శాశ్వతమైన పరిష్కారం ఏమన్నా?
అంటే మీ ఫ్యామిలీలో కూడా ఎవరికైనా ఉన్నాయండి ఇట్లా స్టోన్స్?
లేవండి లేవండి.
ఓకే. ఇప్పుడు మనము ఏంటంటే బాడీలో యూరిక్ యాసిడ్ పెరుగుతాం ఏంటంటే అది నార్మల్గా ఎవరికైనా ప్రోటీన్ బ్రేక్ అయినప్పుడు ఈ యూరిక్ యాసిడ్ అనేది పెరుగుతూ ఉంటుంది జనరల్గా. అది నార్మల్ యాసిడే.
Okay sir.
అది చాలా మందిలో ఏంటంటే ఆ యాసిడ్ నార్మల్ లెవెల్ ఎందుకుంటే యాసిడ్ ప్రొడక్షన్ రైట్ లెవెల్లో జరుగుతాము అండ్ కిడ్నీస్ ద్వారా ఎక్స్క్రీట్ అయిపోతాం వలన యాసిడ్ లెవెల్ నార్మల్గా ఉంటుంది. కొంతమందిలో ఏంటంటే ఈ పుట్టుకతోనే కొంత జెనెటిక్ డిఫెక్ట్స్ ఉండొచ్చు.
Okay sir.
అది మనం ఎగ్జామిన్ చేయాలి అవసరం ఉంటే అది జెనెటిక్ మూలాన ఆ మెటబాలిజం చేంజ్ అయిందా, లేకపోతే మీరు ఆహారం ద్వారా ఎక్కువ అవుతుందా, లేకపోతే కిడ్నీలో ఏంటంటే యాసిడ్ నార్మల్గా ప్రొడ్యూస్ అయ్యి కిడ్నీలో సరిగా అది డీల్ చేయకుండా యూరిక్ యాసిడ్ బిల్డ్ అవుతుంది అనేది మనం కొన్ని పరీక్షల ద్వారా చేయాల్సిన అవసరం ఉంటుంది.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఈ ఏంటంటే ఈ యూరిక్ యాసిడ్ స్టోన్స్ అనేది మనం ట్యాబ్లెట్స్ కూడా వాడచ్చు. ఈ ఫెబోస్టాట్ అని ఈ ట్యాబ్లెట్స్ వాడినప్పుడు మన బాడీలో యూరిక్ యాసిడ్ జనరల్గా లో అవుతుంది. ఈ స్టోన్స్లో ఈ యూరిక్ యాసిడ్ స్టోన్స్ చాలా rare. Almost 10% of the stones are due to uric acid stones. ఒక మంచి లక్షణం ఈ యూరిక్ యాసిడ్ స్టోన్స్లో ఉన్నది ఏంటంటే కరెక్ట్ మనం ట్రీట్మెంటు కరెక్ట్ టైంలో తీసుకుంటే ఈ స్టోన్స్ కూడా కరిగే అవకాశం ఉంటుంది. సో మీరు ఒకసారి మీ స్పెషలిస్ట్ని కలిసి మీరు రెగ్యులర్గా మీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ మెజర్ చేసుకొని ఆ serum uric acid, urine uric acid levels కూడా మనం మెజర్ చేసుకోవాలి. చేసుకొని కొన్ని స్పెషల్ టెస్ట్లు ఉంటాయి, fractional excretion of uric acid in urine అని అట్లాంటి కొన్ని స్పెషల్ టెస్టులు చేయాలి. దాని మూలాన మనకి ఇది ఏదైనా జెనెటిక్ టెస్టా, ఈ జెనెటిక్ మన జీన్స్లోనే ప్రాబ్లం ఉన్నదంటే ఈ ట్యాబ్లెట్స్ మీకు లైఫ్ లాంగ్ వాడాలి, ఎందుకంటే లైఫ్ లాంగ్ మీకు రిస్క్ ఉంటుంది ఈ స్టోన్స్ ఫామ్ అవుతాం. కానీ మీరు ట్యాబ్లెట్స్ వాడితే ఈ స్టోన్స్ ప్రివెన్షన్ అవకాశం ఉంటే, మీకు స్మాల్ స్టోన్స్ ఉంటే కరెక్ట్ ట్యాబ్లెట్స్ వాడితే స్టోన్స్ కూడా కరిగే అవకాశం ఉంటాయి. కిడ్నీ యూరిక్ యాసిడ్ స్టోన్స్ అదొక లక్షణం, they can melt with treatment అండి.
ఓకే, రైట్ డాక్టర్. అయితే మనం అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్కి సంబంధించి మనం ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ కిడ్నీ రికవర్ అవుతుందా?
జనరల్గా మనము ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిలియర్కి రైట్ ట్రీట్మెంట్ తీసుకొని ఎందుకు కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయని తెలుసుకొని దానికి రైట్ ట్రీట్మెంట్ వాడితే డెఫినెట్గా కిడ్నీస్ కంప్లీట్గా రికవర్ అవుతాయి. కానీ అదే ఇగ్నోర్ చేసి మనము అది కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇదే క్రానిక్ కిడ్నీ ఫెయిలియర్ కింద డెవలప్ అవుతాయి. అంటే కిడ్నీస్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి కంప్లీట్గా అప్పుడు డయాలసిస్ లైఫ్ లాంగ్ అవసరం ఉంటుంది.
ఓకే, అయితే అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు అక్యూట్ కిడ్నీ ఇంజురీలో కొంతమందిలోనే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అదేంటంటే జనరల్గా ఏంటంటే మనము 50 to 60 years తర్వాత ఎటువంటి సీరియస్ జబ్బు వచ్చినా ఈ అక్యూట్ కిడ్నీ ఫెయిలియర్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే మనకి హై బ్లడ్ ప్రెషర్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా, లేకపోతే కొన్ని ఇమ్యూన్ డిజీజెస్ అంటే చాలామంది విని ఉంటారు లూపస్ అనేది, అటువంటి డిజీజ్ ఉన్నా, ఎటువంటి జబ్బులు వచ్చినా ఈ కిడ్నీలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జనరల్గా మనం మేజర్ సర్జరీకి వెళ్ళినప్పుడు కూడా ఆ సర్జరీ మూలాన, ఆపరేషన్ మూలాన బ్లడ్ లాస్ అయ్యి ఆ కిడ్నీలోకి బ్లడ్ సరిగా అందకుండా డ్యామేజ్ అవ్వ అవకాశం కూడా ఉంటుంది. అట్లాంటి స్టేజెస్లో మనం క్లోజ్గా మానిటర్ చేసి రైట్ ట్రీట్మెంట్ తీసుకుంటే మనం డెఫినెట్గా కిడ్నీస్ ఫెయిలియర్ అవాయిడ్ చేయొచ్చండి.
Right doctor, thank you so much. Me valuable time spare చేసి మా స్టూడియోకి వచ్చి కిడ్నీ సమస్యలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. Thank you.
Thank you అండి.
చూశారు కదండి, ఇది ఇవాల్టి Health Zone. రేపటి Health Zone లో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.